సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మండలం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తున్న తుక్కుగూడలో జరగబోయే జనజాతర భారీ బహిరంగ సభను తుంగతుర్తి నియోజకవర్గం నుండి ఇరవై వేల మంది పైగా అత్యధిక సంఖ్యలో పాల్గొని సభను విజయవంతం చేస్తామని క్యాంప్ ఆఫీసులో నియోజకవర్గ చెవిటి వెంకన్న యాదవ్, డీసీసీ జిల్లా అధ్యక్షులు, మండల అధ్యక్షులు, కౌన్సిలర్ ఎల్సోజు నరేష్, గుడిపాటి నరసయ్య, తిరుమణి యాదగిరి, పాలకుర్తి రాజయ్య ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించిన తుంగతుర్తి శాసనసభ్యులు శ్రీ మందుల సామేల్ తదితరులు పాల్గొన్నారు.
హైదరాబాద్ తుక్కుగూడ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ జనజాతర సభ జరగబోతుంది. కాంగ్రెస్ పార్టీకి వాస్తుబలం, అండబలం, కొండబలం, తుక్కుగూడ బలం. అందుకోసమనే మొన్న అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా శ్రీమతి సోనియా గాంధీ గారు ఆరు గ్యారంటీలు కూడా అక్కడి నుండే ప్రారంభించడం జరిగింది. అదే కలిసి వచ్చింది కాబట్టి రేపు ఆరు తారీఖు నాడు తుక్కుగూడ బహిరంగ సభకు లక్షలాదిగా జనం కదల వస్తే ప్రయత్నం ఉంది. తుంగతుర్తి నుంచి, తుంగతుర్తి అసెంబ్లీ నియోజకవర్గం నుండి మినిమం ఇరవై వేల మందిని, ఇరవై ఐదు వేల మందిని కదిలిస్తారని మా సంకల్పం ఉంది. కనుక ఈ సభను జయప్రదం చేయాలని, ఈ సభలో ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొనాలని నేను మా తుంగతుర్తి కార్యకర్తలకు, ఉద్యమకారులకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా నాయకులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నేను దళితులందరూ కూడా దండుకట్టి కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి అండగా నిలవాలని, దండిగా ఉండాలని నేను దళితులందరూ కూడా మనవి చేస్తా ఉన్నాను. నేను ఇన్నాళ్ళు కాపాడింది, ఇల్లు కట్టించింది, భూములు ఇచ్చింది, అన్ని ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి హరిజన గిరిజనులందరూ కూడా అండగా ఉండాలని మనం చేస్తా ఉన్నాను నేను. కనుక ఈ సందర్భంగా తెలంగాణలో బీజేపీ పార్టీ అనేది, బీజేపీ పార్టీకి ఇక్కడ ఆనవాలు కూడా లేదు. ఉన్న బీఆర్ఎస్ పార్టీ సంచి చదువుకుందిగా ఈ ప్రాంతంలో ఉండే అవకాశం కూడా పార్టీకి లేదు. ప్రజల పార్టీ తిరస్కరించడం జరిగింది. ప్రజలకు దూరమైన పార్టీ, ప్రజలు తిరస్కరించిన పార్టీ.
ప్రజా వ్యతిరేక పార్టీ కాబట్టి పది సంవత్సరాలు కేసీఆర్ మాటలు నమ్మి ఓట్లేసిరు. కానీ కేసీఆర్ కాదు కదా, కేసీఆర్ కుటుంబం, కేసీఆర్ పార్టీ చిల్లం కొల్లమైంది. ఆ పార్టీని రక్షించిన దేవుడు కూడా దాన్ని రక్షించలేడు కూడా మనం చేస్తున్నాను నేను. అందుకోసమని ఇక్కడ ఈ parliament, Bhuvanagiri parliament Congress party అభ్యర్థిగా, భువనగిరి పార్లమెంటరీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఈ ప్రాంత బిడ్డ, తుంగతుర్తి పోరాటాల గడ్డ మీద పుట్టిన బిడ్డ కనుక చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని దాదాపు ఐదు లక్షల మెజార్టీతో గెలిపించడానికి ఈ భువనగిరి పార్లమెంటు ప్రజానికం కాంగ్రెస్ నాయకత్వం బ్రహ్మాండంగా ఉందని చెప్పి మనం చేస్తా ఉన్నాను నేను. అదే క్రమంలో రేపు జరగబోయే ఆరు తారీఖు నాడు జరగబోయే ఈ జనజాతర సభకు లక్షలాదిగా కదలి వస్తారని కూడా సందర్భంగా చేస్తున్నాను. Thank you.